నమస్కారం అండి. రేపు 16th of February Rathasaptami ఉంది.
బందోబస్తు వచ్చినటువంటి యావత్ సిబ్బందికి తిరుమల సబ్ డివిజన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మేడం.
అది ఒక మన తిరుమలలో ఒక పెద్ద కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అన్ని వాహనాలు, 7 వాహనాలు ప్లస్ ఒక చక్రస్నానం, అది మడ స్ట్రీట్లో తిప్పడం జరుగుతుంది.
టోటల్ 13 సెక్టార్స్ ఉన్నాయి మేడం. ఈ 13
సో అది చాలా ఆస్పీషియస్ ఈవెంట్ ఉంది. దానికి మార్నింగ్ నుంచి 5:30 నుంచి స్టార్ట్ అయ్యి నైట్ వరకు జరుగుతుంది.
సెక్టార్ 2
చాలామంది more than 1 lakh crowd expected ఉంది.
చూసినట్టే ఈ విధంగా కదా.
ఇది దీనికి విట్నెస్ చేయడానికి మొత్తం ఇండియా నుంచి, ఇండియా వైడ్ నుంచి రావడం జరుగుతుంది.
సెక్టార్ 3 మేడం, రాంబగీచా టు E4 అంటే వాహనం women PCs, 2 women home guards, 5 special parties madam, total 28 madam.
సో దీనికి మనం Tirupati district police దీనికోసం మన విజిలెన్స్, టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీతో పాటు చాలా ఒక మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ ఏరియా మొత్తం వీళ్ళు కవర్ చేస్తారు. వెస్ట్ మాడా వచ్చేసి ఒక డిఎస్పి మేడం, ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, 25 ASI obliques, 7 PCs, 2 home guards, 10 special party, 29 madam total.
All aspects from safety, security, anti sabotage checks, frisking, దాని తర్వాత క్రౌడ్ రెగ్యులేషన్,
ఇక్కడ total మనకు అన్ని మాడా, ఎందుకంటే గ్యాలరీస్ నుంచి ఇక్కడ మాడా స్ట్రీట్లోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద.
పార్కింగ్, ట్రాఫిక్ బందోబస్త్, ఘాట్ స్ట్రీట్స్, ఘాట్ రోడ్ మీద అవి అన్నీ దానికి మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
వాహనం పోయినా కూడా వెనకబడిగా పిలిగ్రిమ్స్ వస్తూ ఉంటారు.
మన ముగ్గురు అడిషనల్ ఎస్, నలుగురు అడిషనల్ ఎస్పీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బాధ్యతలు ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ ఈ విధంగా అన్ని మాడా స్ట్రీట్లో అన్ని కూడా కవర్ చేసుకుంటూ ఫీడింగ్ పాయింట్స్ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సౌత్లో వచ్చేసి ఇవ్వడం జరిగింది మేడం.
మోర్ the around 10 DSPs కూడా దానిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
బ్రీఫింగ్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది madam.
So we are very confident that ఇది రేపు ఒక చాలా ఆస్పిషియస్
Dos don'ts madam. ఇక్కడ 4 మాడా వీధుల్లో ఎటువంటి పరిస్థితి?
ఉన్నాను.
ఫెస్టివల్, అది చాలా బాగా డెఫినెట్గా.
నేను చాలా విన్నాను తిరుపతి డిస్ట్రిక్ట్ పోలీస్ గురించి.
టోటల్ 650 పోలీస్ ఫోర్స్కి డిప్లాయ్ చేయడం జరిగింది.
ఇక్కడ చాలా హార్డ్ వర్కింగ్ ఫోర్స్ ఉంది.
కూడా సిస్టమ్ ఉంది, అది కూడా మనం
అండ్ ఇలాంటి పెద్ద వరల్డ్ స్కేల్
సివిఎస్ఓ గారితో కూడా కోఆర్డినేట్ చేయడం జరిగింది. because ఇలాంటి పరిస్థితిలో చాలామంది పిల్లలు మిస్ అవుతారు.
ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైనా జరిగితే ఇమీడియట్లీ మొత్తం ఆల్ ఇండియా తెలుస్తుంది.
సో వాళ్ళకి మనకి ఎక్కడ దొరికితే పిల్లలు మనం ఫస్ట్ వాళ్ళకి పెడతాము. సో that suppose వాళ్ళు మిస్ అయితే వాళ్ళ parents and correct phone numbers and details వాళ్ళ మీద ఉంటాయి.
ఇప్పుడు కూడా జస్ట్ 2 అవర్స్ బ్యాక్ ఇన్సిడెంట్ జరిగింది తిరుపతి జూలో. Already national media నాకు ఫోన్ చేస్తున్నారు అది అడగడానికి.
సో that ఇబ్బంది లేకుండా పిల్లలు అండ్ పేరెంట్స్కి మళ్ళీ రీయునైట్ చేయడం ఈజీగా జరగవచ్చు.
సో ఇక్కడ చాలా అలర్ట్ ఉండాలి, చాలా.